పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు dustest politician C B N A P C M అన్న వాళ్ళు ఎక్స్ సీఎం కేసీఆర్ గారి మాటలు. ఈ మాట ఎందుకన్నాడంటే ఈయన పూర్తిగా నైరాగ్యంలోకి వెళ్ళిపోయాడు కేసీఆర్. పది సంవత్సరాలు అంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలన చేసి అధికారం నుంచి దిగిపోయినటువంటి వ్యక్తి. ఎందుకంటే కేసీఆర్ ఒక రేవంత్ రెడ్డి అనేటువంటి పిల్లకాకితోటి బచ్చగా చేతిలో ఓడిపోవడం, ముఖ్యమంత్రి సీటంలో కూర్చోవడం ఈయనకు స్వతహా ఇష్టం లేదు. ఈయన యొక్క ఉద్దేశం ఏంటంటే దీనికి అంతకు కారణం సిబిఎన్ చంద్రబాబు నాయుడు అనేటువంటి అంశం. గురు శిష్యులు బంధంలాగా రేవంత్ రెడ్డి ఈ పనులు చేస్తున్నాడని చెప్పి ఎక్కడ దెబ్బ కొట్టాలనేది ఆలోచన చేస్తూ సిబిఎన్ మీద డస్టెస్ట్ పొలిటీషియన్ అని చెప్పాడు. ఈ యొక్క మాటలను విన్నటువంటి వ్యక్తులు ఆయన అన్నది చాలా శుద్ధ తప్పు. ఒకప్పుడు సీఎంగా ఉన్నప్పుడు ఏ మాట చెప్పినా వినేవాళ్ళు, ఇప్పుడు ఎవ్వరు కూడా వినే పొజిషన్ లేరు. కూతుర్నే జైలు నుంచి బయటికి తీసుకురావాలనేటువంటి వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం అనేది సభ్యత కాదు. ఈ విషయం ఏంటంటే సిబిఎన్ను అపాయింట్మెంట్ అడగడం, ఆయన అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, అదేవిధంగా బీజేపీ నేతలు పెద్ద పెద్ద వాళ్ళందరూ అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వనటువంటి బీజేపీ చిన్న చిన్న చోటా నాయకులను రాయబారం కొడుకు అల్లుడిని పంపించి రాయబారాలు చేస్తూ ప్రలోభాలకు లొంగే ప్రయత్నం బీజేపీని చేస్తూ ఉన్నారు. అక్కడ ప్రలోభాలకు లొంగే ప్రసక్తి లేదు బీజేపీ. అదేవిధంగా కాంగ్రెస్ కూడా మీ ప్రలోభాలకు లొంగే ప్రసక్తి లేదు. ఎందుకంటే తొమ్మిదిన్నర సంవత్సరాల్లో విధ్వంసకరమైనటువంటి ఆర్థిక వ్యవస్థను చేశారు. ఎంత ఏది చేయాలనుకున్నారో అంతా కూడా మీరు చేశారు. రాచరికపు పోకడలు, ప్రజాస్వామ్య వాసనే లేకుండా చేసినటువంటి మీరు ఈరోజు ఆ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, మెల్లమెల్లగా తెలంగాణలోకి ఈ యొక్క టీడీపీ బీజేపీ జనసేన కూటమి అనేది నెక్స్ట్ ఎలక్షన్లో నిలబడబోతూ ఉన్నాయి. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆయనకు అపోజ్ చేస్తాడా సపోర్ట్ చేస్తాడా అనేది ఒక పక్కన పెడితే, ఆంధ్రాలో కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఈ షర్మిలను ఈ దఫా పోటీ పెట్టి ఊరూరు తిరిగి ఇంటింటికి నేను తిరిగి షర్మిలను గెలిపించే బాధ్యత నాదని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పాడు. కడప పౌరుష గడ్డలో ఏం చేయాలా వారసురాలు షర్మిల అని ఆయన చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ యొక్క వారసులు ఎవరు అంటే ఇక్కడ తెలంగాణలో ఆ పార్టీ క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళు పార్టీ అని చెప్పి చెప్తా మొన్న జయంతి సందర్భంగా చెప్పడం జరిగింది. మంచి మంచి పెద్ద పెద్ద లీడర్లందరూ కూడా ఉపన్యాసాలు ఇస్తూ ఈ షర్మిలకు కావలసిన పూర్తిగా నైతిక మద్దతు ఇచ్చారు. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ పూర్తిగా మద్దతు ఉంది. ఇది జీర్ణించుకోలేనటువంటి కేసీఆర్ గారు సిబిఎన్కు సపోర్ట్ చేసి గెలిపించారని షర్మిల, రేవంత్ రెడ్డి ఇలా ఇది అందరి మీద కక్ష పెంచుకొని ఈ విధంగా ఆ టార్గెట్ చంద్రబాబు నాయుడుని చేయడం జరిగింది. గతంలో మోడీని చేసి చేసి బోడీ అన్నాడు, ఆ తర్వాత అవుట్ అయిపోయాడు. ఇక్కడ తెలంగాణకు ఒక ప్రధానమంత్రి హోదాలో వస్తే స్వాగతం చెప్పని కూడా నీకు కాళ్ళు చేతులు కాలేదు, ఎవరినో ఒక మంత్రిని పంపించావు. ఇప్పుడు నీవు వాళ్ళ కాళ్ళు పట్టుకున్న దండం పెట్టిన అపాయింట్మెంట్ ఎవరు ఇయ్యరు. సత్సంబంధాలు ఉండాలి కేంద్రము రాష్ట్రము అనేటువంటి అంశంలో రాష్ట్ర పరిధుల్లోనే మనం మాట్లాడాలి, ప్రోటోకాల్ను పాటించాలి. ఏ రోజు పాటించని మీరు చంద్రబాబు నాయుడు ప్రజా దేశంలోనే అత్యధిక సీట్లు సంపాదించుకున్నటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ కూటమి. కూటమి అంటే పవన్ కళ్యాణ్ బీజేపీ కాదు. బీజేపీలో వన్ పర్సెంట్ కూడా, వన్ ఆర్ టూ పర్సెంట్ కూడా ఓట్లు లేనటువంటి బీజేపీ కూడా ఎంతో ప్రజాసేవ చేసేందుకు కేతిరెడ్డి అనేటువంటి వ్యక్తి కూడా ఓడిపోవడం జరిగింది. అనామకుడు చేతిలో, బీజేపీ చేతిలో ఎందుకు ఓడిపోయిందంటే కేవలం ఆయన వల్ల కాదు, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వల్లనే ఓడిపోయింది అనేది గుర్తించకుండా ఇష్టం వచ్చినట్టు సిబిఎన్ మాట్లాడుతూ ఉన్నారు. గతంలో చెప్పాడు చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, ఏదో సాయం చేసుకుంటాడంటే ఆయనే చతికిలబడ్డాడు, ఆయన పరిస్థితే బాగలేదు, జైలు పోయే అవకాశం ఉంది. మీరిద్దరు కూడా చెంచలు కూడా జైలు పోయే అవకాశం ఉందని ప్రజలు గుసగుసలాడుకుంటూ ఉన్నారు. ప్రజలు ప్రజలు ఏదైతే మిమ్మల్ని ఓడించడానికి కారణాలు అన్వేషించుకోకుండా చేసిన తప్పులను మీరు సరిదిద్దుకోకుండా ఇద్దరు కూడా నేను ఎంపీ అయిపోయి ఢిల్లీ పోతా అని ఒక ఆయన అంటాడు, నువ్వు కూడా అదే మాట చెప్పినావు, అసెంబ్లీకి నేను వెళ్ళను అని. నీకు ప్రజలు గెలిపించింది అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడమని తప్ప కేవలం రాజకీయాలు, మందు తాగడం లేదంటే నీ చూసుకోవడానికి కాదు ప్రజలు గెలిపించింది. అది ఇద్దరు గుర్తుపెట్టుకుంటే కరెక్ట్ అని మీరు అసెంబ్లీకి పోయి కా మీరు చేసినటువంటి విధ్వంసాల గురించి చెప్పాలి. ఆయనకేమో ప్రతిపక్ష హోదా కావాలా, నీకేమో ముఖ్యమంత్రి పీఠం కావాలి. ఇద్దరికి ఇద్దరికి రాదు. కాబట్టి ఇద్దరిది ఒకటే లక్ష్యం, జ జగన్ అండ్ కేసీఆర్ యొక్క లక్ష్యం సిబిఎన్ను తిట్టడం. ఇక్కడ ఎంత బాధాకరమైనటువంటి విషయాలు అంటే ఒక ఎక్స్ సీఎంను ఎన్నో చట్టాలు ఉన్నప్పటికీ అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ లేకుండా తీసుకెళ్ళిన తర్వాత ఎఫ్ఐఆర్ చేసి ఒక మ్యానిపులేట్ చేసి జైల్లో వేయడం అనేటువంటిది ఇది కరెక్ట్ కాదు. ఈ విధంగా చేశారు. మీ ఇద్దరిని కూడా అదే పద్ధతిలో మీరే రూట్ చూపించారు కాబట్టి మీ అదే పద్ధతిలో మీ ఇద్దరు కూడా అదే విధంగా ఆయన సిబిఐ కేసులో చంచల్గూడ, నువ్వు ఇరిగేషన్ ప్రాజెక్టు ఫోన్ టాపింగ్లో నువ్వు కూడా అక్కడ పోతావు. మీ ఇద్దరికి డబుల్ బెడ్రూమ్ రేవంత్ రెడ్డి గారు కట్టించి డబుల్ బెడ్రూమ్లో ఉంచుతాడు అని ఆయన చెప్పకనే చెప్పాడు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏలెత్తి చూపించేటప్పుడు నీవు నీవు ఏ రోజైనా ఎవరికైనా అపాయింట్మెంట్ ఇచ్చావా? ఇద్దరికి పోలిక ఏంటంటే ఇద్దరు ఇంట్లో కూర్చొని పనిచేశారు. ఏ రోజు సెక్రటరీ రాలేదు, ప్రజలను కలవలేదు, ఏ విషయాన్ని కూడా మీరు ప్రజల్లో ఉండలేదు. ఇప్పుడు అక్క తాత అవ్వ అంటూ ఆయన నెత్తి మీద చేయిబెట్టి ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజలను అందరికీ గుండు కొరిగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మీరు ప్రజల యొక్క సెంటిమెంటును మీకు ఉపయోగకరంగా చేసుకొని చిత్తు చిత్తుగా ఓడించినామని మీరు అనుకుంటున్నారు. అది గెలుపు కాదు, మోసం, దగ. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ ద్వారా, డబ్బుల ద్వారా అన్నీ కూడా రహస్యాలు కనుక్కొని మీరు గెలిచారు. అదే టైపులో చేయడానికి మీరు ప్రయత్నాలు చేశారు. కానీ ప్రజలు మేల్కొన్నారు. తెలంగాణలో ఏ విధంగా ఉద్యోగాలు ఇచ్చావు ఇవన్నీ గమనించినటువంటి జిల్లాల్లో అందరూ కూడా మీకు ఓటు వేయలేదు. కేవలం సెటిలర్సు, ఆంధ్ర ప్రజలు, అదేవిధంగా మిగతా రాష్ట్రాల నుంచి వచ్చి సెటిల్ అయినటువంటి హైదరాబాద్లో మీరు ఏదో పీకుతారని, రియల్ ఎస్టేట్ పడిపోతుందని చెప్పి వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది. కానీ ఓట్లు ఓటు అనేది ప్రతి ఒక్కరికి హక్కు. అంతేగాని నువ్వు సీఎం అయ్యేటువంటి పార్టీని బలోపేతం చేసుకొని సీఎం అయ్యే హక్కు నీకు ఎలా ఉందో, ఓటు ఓటు వేసేటువంటి వాళ్ళకు ప్రతి వాళ్ళకు వాళ్ళకు నచ్చినటువంటి పార్టీకి ఓటేసి వాళ్ళు ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి చదువుకున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈ యొక్క నీ యొక్క విధ్వంసకరమైన పాలనను చూసిన తర్వాతనే నేను ఇంటికి పంపించడం జరిగింది. ఆడు కూడా తొమ్మిదిన్నర సంవత్సరాలు భరించారంటే ఇది సామాన్య విషయం కాదు. ఇప్పుడు నీవేమో మహారాష్ట్రకి వెళ్ళొచ్చు, కర్ణాటక వెళ్ళొచ్చు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు పోవచ్చు, టీఆర్ఎస్ను బీఆర్ఎస్ పెట్టుకోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు వస్తే తిట్టుడు మొదలుపెట్టారు. తిట్టడం కాదు, ఇక్కడ ఉండేటువంటి వ్యక్తి ప్రత్యర్థి రేవంత్ రెడ్డి అనేది గుర్తుపెట్టుకో. రేవంత్ రెడ్డిని ఏ విధంగా జైలు పంపించారో అది కక్షపూరితంగా పంపించారు మీరు. ఆ తీన్మార్ మల్లన్నను కానీ ఇంకా మిగతా వాళ్ళను కానీ తన మన అనకుండా ప్రతి వాళ్ళను కూడా మీరు జైలుకు పంపించారు. అందరూ ఐకమత్యమయ్యారు, కూటమిలో అయిపోయారు. నిన్ను నువ్వు ఒక్కనివి ఏమీ చేయలేవు. నీకు నీ కొడుకు కూతుర్ని ఆల్రెడీ పంపించారు. నూట పదిహేను రోజులైంది. ఇక్కడ సిబిఐ బెయిల్ వస్తే ఈడీ బెయిల్ రాకుండా చేస్తారు. ఇంకా IT ఇంకా ఉంది. ఐటీలో అన్ని రకాలైనటువంటి ఉచ్చులు బిగించారు కవిత మీద. ఇప్పుడు నీ మీద కూడా రాబోతున్నాయి. ఇప్పుడు ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి వార్తల ప్రకారం అన్నీ సర్వం సిద్ధమైంది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, ఈ అదేవిధంగా హ్యాపీరావు అని ఒక ఆయన ఉంటాడు చెట్ల కుంభకోణంలో, వీళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ కావడానికి రెడీగా ఫైల్స్ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ఏంటంటే చట్టాన్ని తన చేతిలో తీసుకోకుండా జుడిషియల్ ఎంక్వైరీలు ఇచ్చి జడ్జీల ద్వారానే వీళ్లకు శిక్ష పడేటట్టు లేదా జైలు పంపేటట్లు జుడిషియల్ ద్వారానే చేయాలనేటువంటి అంశాన్ని ఆయన దృష్టిలో ఉంది కాబట్టి ఆయన ఆ విధంగానే అడుగులేస్తూ ఉన్నారు. కమిషన్ పిలిస్తే ముందుకు రాకపోయి కోర్టుకు పోయి అసలు కమిషనే వద్దన్నాడు. ఇవన్నీ K C R dustest politician in world, ప్రపంచంలో పనికిరానేటువంటి మాజీ ముఖ్యమంత్రి, తొమ్మిదిన్నర పరిపాలించినటువంటి వ్యక్తి అంటే ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు అని చెప్పి మేము భావిస్తున్నాం. నమస్తే, thank you very much.